నచ్చింది అనుకుంటున్నావా? లేకపోతే
నమస్కారం అండి. ఈరోజు టాపిక్ మన శ్రీరెడ్డి తెలిసే ఉంటుంది అందరికీ.
టికెట్లు వచ్చేవన్నీ కూడా అందులో కూడా వాటాలు. ఇప్పుడు కనీసం నువ్వు లైబ్రరీ
శ్రీరెడ్డి అంటేనే బూతులు మాట్లాడే శ్రీరెడ్డి ఈరోజు వచ్చి మన చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ ఫ్యామిలీని ఏదేదో మాట్లాడుతుంది.
కొంచెం డబ్బులు ఇవ్వండి చిరంజీవి, ఆ ఇల్లు ఎప్పుడు అమ్మేశారు అని చెప్పేసి శనికోట అంటున్నారా సినిమాలో.
మగోడు కాదంట చిరంజీవి, రిగ్గు పెట్టుకుంటాడంట, వారసుడు లేడంట, మగోడు లేడంట, ఆపరేషన్ చేసుకున్నారంట, కూతుర్లు సరిగా లేరంట అని నిన్నో మాట్లాడుతుంది శ్రీరెడ్డి.
మగబిడ్డ వరుస మూవీలు చేసి రకాలు
ముందు నీ చూసుకో, నీ జీవిత చరిత్ర చూసుకో. జగన్ దగ్గర అడుక్కుండే బతికే నీకు కూడా ఆ ఫ్యామిలీని
మాటలు మాట్లాడుకునే రేటు జనాలకు వచ్చి
తిట్టే అంత స్థాయి అయింది అన్నది.
వారంతా వీళ్ళంతా
నీ బతుకంతా చిరంజీవి గోటికి సమానం లేదు.
అశ్వాపురం
అట్లాంటి చిరంజీవి గారిని పట్టుకొని రిగ్గు పెట్టుకుంటాడు, అది పెట్టుకుంటాడు, కూతుర్లు మంచోళ్ళు కాదు, కొడుకు మగోడు కాదు, ఆపరేషన్ చేసుకున్నాడు, మగ పుట్టుక లేరు అని మాట్లాడుతున్నావా శ్రీరెడ్డి?
ఒకటి
నీ బతుకెంత, నువ్వెంత చెప్పు.
కబుర్లు
నువ్వు నీ పరిస్థితి ఏం చెప్పు.
రాజకీయాల్లోకి వచ్చి నువ్వు ఏం పీకున్నావు
మంచిగా మాట్లాడేది నేర్చుకోండి శ్రీరెడ్డి గారు. జీవితము ఇదే కాదు. నువ్వు జగన్ దగ్గర డబ్బులు తీసుకొని ఇది మాట్లాడి, ఇది ఎల్లాకాలము డబ్బులు ఏ రోజులు ఏదో నువ్వు వాళ్ళని తిట్టడానికి మట్టుకే నీకు పైసలు ఇచ్చారు, అది ఆలోచించుకో.
ఏమి అసలు జనానికి గుర్తుపెట్టుకునే అంత మంచి పనులు చేయలేదు. ఏదో మాట్లాడితే ఆ అపోలో హాస్పిటల్ నుంచి
వినండి శ్రీరెడ్డి గారి మాటలు.
ఫిలం 4 4
ఆయన పురాణం, భూత పురాణాలు వినండి. సిగ్గు ఆడ పుట్టుక పుట్టిన వాళ్ళకి కూడా సిగ్గుపడతారండి ఆయన మాటలు వింటే.
పిల్ల మూలంగా బతికిపోతున్నారు మీరు. పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మాత్రం రెడ్లు పిల్లలు కావాలి మీకు. అల్లు అర్జున్ వైఫ్ అవ్వచ్చు, లేకపోతే నీ కోడలు అవ్వచ్చు,
ఎవరు చేసుకుంటే నీకేమమ్మాయి శ్రీరెడ్డి? ఎవరిని చేసుకుంటే నీకెందుకు? రెడ్లను చేసుకుంటే నీకెందుకు? ఇంకొకరిని చేసుకుంటే నీకెందుకు? వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ ఇష్టము చెప్పు.
నీ యాక్ట్
అంటే రెడ్లను పెళ్లి చేసుకొని కాపులకు ఓట్లు ఎందుకు వేస్తావని అడుగుతున్నావా?
కనీసం నీ సినిమా చేసిన
నువ్వెట్లా చేస్తున్నావు శ్రీరెడ్డి? నువ్వెవరిని పెళ్లి చేసుకున్నావు? నీ జీవితం ఏమి అందరికీ తెలియదా శ్రీరెడ్డి? చెప్పు. ప్రజలను ఎలా నీ గురించి నువ్వు చెప్తా అంటే కానీ నమ్మేట్టుగా లేరు.
సినిమా యాక్టర్
ఒక రకంగా చూసుకొని మాట్లాడు శ్రీరెడ్డి గారు. మాట్లాడే పద్ధతి నేర్చుకోండి. ప్రజలను ఎప్పుడు ఇబ్బంది పెట్టుకొని వాడెంత ఈడెంత, చిరంజీవి మగోడా, రామ్ చరణ్ మగోడా, పవన్ కళ్యాణ్ మగోడా, వాడు మగోళ్ళు, వీళ్ళు మగోళ్ళ, వాళ్ళు మగోళ్ళు అవునా కాదో వాళ్ళకి తెలుస్తుందండి.
2 టైమ్స్
నీకు తెలుస్తుందా వాళ్ళ మగోళ్ళు అవునా కాదా? తెలియదు కదా.
శాతం
వాళ్ళ గురించి నీకెందుకు శ్రీరెడ్డి గారు?
లాస్ట్ టైం ఏదైతే
శ్రీరెడ్డి అని పేరు పెట్టుకున్నాగానే నువ్వు జగన్ దగ్గర డబ్బులు తీసుకొని సపోర్ట్ చేసుకుంటా బతుకుతున్నావు.
పెట్టపోయినా
నువ్వు కూడా పెద్ద ఇష్యూ అనుకోండవా?
మాట.